హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే నేను stick chicken recipe share చేయబోతున్నాను. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్టిక్ చికెన్కి ముక్కలు కొంచెం సన్నగా ఉండాలి అండ్ బారుగా ఉండాలి. బ్రెస్ట్ పీస్ తీసుకోండి మీరైతే. అండ్ ఇలా దంచేసుకోవాలి బాగా సన్నగా, కొంచెం మరీ ఎక్కువగా దంచుకోమాకండి, ముక్క విడిపోద్ది. ఇలా దంచేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసుకోండి. అండ్ కొంచెం సాల్ట్, పసుపు, కారం అండ్ మిరియాల పొడి. నేనైతే కొంచెం ఘాటుగా ఉండాలని ఎక్కువ వేసాను. ఏంటి ఇంత వేసేసింది అనుకోవద్దు, మేము చాలా ఎక్కువ తింటాం ఘాటుగా. అండ్ నిమ్మకాయ చెక్క ఒకటి పిండుకోండి. మీకు ఎక్కువ ట్యాంగీగా కావాలంటే ఇంకో చెక్క చేసుకోండి. అండ్ ఇప్పుడైతే మనం రెడ్ కలర్ వేసుకుందాము. అండ్ ఇది కూడా కొంచెం కలిపేసేసి తర్వాత నెక్స్ట్ ఇంకా soya sauce, chilli sauce add చేసుకోవాలి. ఇప్పుడైతే నేను సోయా సాస్ వేసుకున్నాను. అండ్ చిల్లీ సాస్ లేదు నా దగ్గర, టమాటో సాస్ ఉంది, అది వేసుకుంటున్నాను. అది ఇప్పుడు బాగా కలుపుకోండి. మీ దగ్గర టైం ఉంటే 1 అవర్ నానబెట్టుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎంత నానితే అంత బాగుంటుంది. అండ్ ఆయిల్ హీట్ చేసుకొని ఇలా సేమియాలు ఉంటాయి కదా, సన్న సేమియా అండి, మామూలు సేమియా కాదు, మైదాయి కాదు, ఆటా సేమియా అంటారు కదా, బయట రంజాన్ పండుగలో వాటిలో దొరుకుతాయి, ఆ సేమియా తీసుకోండి. అండ్ చికెన్ ముక్క తీసుకొని ఇలా రుద్ది దానికి ఇలా నూనెలో వేసుకోండి. అండ్ హై ఫ్లేమ్ మీద మాత్రం ఫ్రై చేయొద్దు, ఎందుకంటే పై పైన కాలిపోతుంది, మాడు వాసన వస్తూ ఉంటుంది. లైట్గా ఫ్రై చేసుకోండి. అండ్ కొంచెం ఫ్రై అయ్యాక తీసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే అన్నీ ఫ్రై చేసేసుకొని మా ఆయనకి బాక్స్లో తీసి పెట్టేస్తున్నాను. డ్యూటీకి వెళ్ళున్నారు, ఇంకా ఎవరినో పంపిస్తామన్నారు, ఆయన్ని పంపిస్తే ఆ బాక్స్ ఇచ్చి పంపించేస్తాను. మేమైతే ఇంకా మా పిల్లలైతే గోల గోలండి ఫ్రై చేస్తున్నప్పటి నుంచి ముక్క ముక్క తీసుకుంటాం తినేయడం. నిజంగా చాలా
बिंगा दिखता है हाथ जब से तो उसको। कैसा है? अच्छा है। अब बोल, कैसा है?
कैसा है?
अच्छा है।